హలో అండి అందరికి, welcome back to our channel Deepu'sworld. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే అలా మీ ఫోన్ లోకి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా ఇవాల్టి వీడియో ఏంటంటే, ఈ రోజు లంచ్ లోకి మా వారు చికెన్ దమ్ బిర్యానీ చేశారు. మార్నింగ్ షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, మా వారు ఇవాళ దమ్ బిర్యానీ చేస్తున్నారని. ఎంతమంది కామెంట్ చేశారు దమ్ బిర్యానీ కోసం వెయిటింగ్ అక్క అని. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. నార్మల్ గా అయితే మా వారి వంటల్లో నన్ను అస్సలు ఇన్వాల్వ్ అవ్వనివ్వరు, ఏదైనా హెల్ప్ చేస్తానన్నా కూడా కసురుకుంటారు. ఇవాళ కొంచెం బిజీగా ఉండి చికెన్ కడిగే పని వరకు నాకు అప్పగిచ్చారనమాట. నీట్ గా వాష్ చేసేసాను, పసుపు ఉప్పు వేసి. భయం నాకు మళ్ళీ ఏమంటారా ఏమో, నీట్ గా వాష్ చేశానా లేదా అని, అందుకే ఒకసారి చూసుకుంటున్నా. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా చికెన్ తో పాటు మార్నింగే ఫ్రెష్ గా తీసుకొచ్చారు. ముందే చెప్పేశారు, ఈ రోజు నేను కొంచెం బిజీగా ఉన్నాను, టకటకా చేసేస్తాను, అటు ఇటు వెళ్లకుండా వీడియో తీసుకో అని. అందుకని నేను ఆయన వచ్చేసరికి చికెన్ అది నీట్ గా వాష్ చేసి పెట్టి పిల్లలకి కూడా తినిపించి పాలు దాపిచ్చి రెడీ చేసి పెట్టేశాను. ఇంకా పిల్లల పని కోసం కూడా పక్కకి వెళ్లకుండా దగ్గరుండి వీడియో తీసుకున్నాను. మా వారితో వంట వీడియో ఎలా ఉంటదంటే పులి మీద స్వారీ చేసినట్టే ఉంటది. దిగితే తినేస్తది, అలా అని దాని మీద కూర్చొని ధైర్యంగా స్వారీ చేయలేము. నార్మల్ గా అయితే ఆయన వంట చేసేటప్పుడు నేను అసలు కిచెన్ లోకి వెళ్ళను, వంట అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి క్లీన్ చేసుకుంటాను ఏదన్నా ఉన్నా కూడా. ఇప్పుడు వీడియో పుణ్యమా అంటే పక్కనే ఉంటాను కదా, ఇలా కాదు అలా కట్ చెయ్యి, కెమెరాకి చూపించు, ఇలా చెప్తా ఉంటాను. ఆయనేమో కసురుకుంటా ఉంటారు. అన్ని సార్లు కాదులేండి, ఎప్పుడన్నా ఒకసారి బిజీగా ఉంటే నేను చెప్పేవన్నీ ఆయన కోపం తెప్పిస్తాయి అన్నమాట. ఇవాళ మనం చేస్తుంది చికెన్ దమ్ బిర్యానీ కాబట్టి దమ్ బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీ. క్వాంటిటీ వచ్చేసి 1 kg rice అండి, 1.5 kg chicken. So అందులోకి అయితే మేము 3 ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకుని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నాము. ఇదొండి ఆనియన్స్ ఇలా బాగా రెడ్డిష్ కలర్ లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవడమే. వన్స్ ఆనియన్స్ కలర్ మారాయంటే ఇంకా వెంటనే పక్కకు తీసేసుకోవాలండి, లేదంటే ఊరికే మాడిపోతాయి. కొంచెం మాడిపోయినా సరే బిర్యానీ మనం ఎంత బాగా చేసినా సరే ఈ ఫ్లేవర్ వల్ల బిర్యానీ మొత్తం పాడైపోతుంది. ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసి పెట్టుకున్నారు. తర్వాత కొత్తిమీర పుదీనా అయితే కట్ చేసుకుంటున్నారు. ముందే మనకు కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకున్నామంటే చకచకా చేసేయచ్చు. నేను కట్ చేసి ఇస్తానంటే ఏమో ఒప్పుకోరు, సగం సగమే కట్ చేస్తున్నారు. ప్రాణం ఉసూరు అనింది అంత పడేస్తుంటే, నేనైతే ఇంకా సగం కట్ చేసేదాన్ని దాంట్లో. ఇంక ఇప్పుడు అసలు ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. చికెన్ ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి చీలికల్లాగా, కొంచెం ఉప్పు, ఒక స్టార్ పువ్వు, జాపత్రి, 1 టేబుల్ స్పూన్ షాజీరా. మేము మసాలాలు మసాలా దినుసులు చాలా తక్కువ వేస్తున్నామండి. మీకు స్పైసీగా కావాలనుకుంటే వాటి క్వాంటిటీ కొంచెం పెంచుకోవచ్చు. ఒక మరాఠీ మొగ్గ, 3 బిర్యానీ ఆకులు, 4-5 యాలకులు, ఒక గుప్పెడు జీడిపప్పు, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ టేబుల్ స్పూన్ గమనించండి, 1 టేబుల్ స్పూన్ కారపొడి. స్పైసీగా కావాలనుకుంటే కారం 2 స్పూన్లు యాడ్ చేసుకోండి, 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి ఒక గుప్పెడు వేసుకోండి. అలాగే ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఏదైతే ఉంటుందో అది కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఆయిల్ అయినా స్కిప్ చేయండి కానీ నెయ్యిని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. కొత్తిమీర పుదీనా కూడా ఇందులోనే వేసి కలుపుకుంటాము. సో ఒక గుప్పెడు కొత్తిమీర పుదీనా కలిపి తీసుకొని వేసుకొని బాగా కలుపుకోండి. కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశారు మా వారు. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకొని చికెన్ ని మాక్సిమం 5 to 7 minutes బాగా కలుపుకోండి, మసాలాలన్నీ చికెన్ కి పట్టేలాగా. ఆల్రెడీ మేము ఆఫ్టర్నూన్ చికెన్ బిర్యానీ తినేసాము. నేను ఈ వీడియోకి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా.
ఈ
ఈ ప్రాసెస్ లో ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మీరు ఇంకా రెస్టారెంట్ కి వెళ్ళరు. ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీ తినాలనిపించినా ఇంట్లోనే చేసుకొని తింటారు. అంత పర్ఫెక్ట్ గా అంత టేస్ట్ గా వస్తుంది. మసాలాలన్నీ వేసి కలుపుకున్న తర్వాత ఇందులో 4-5 టేబుల్ స్పూన్ల పెరుగు, హాఫ్ లెమన్ పిండుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. పెరుగు నిమ్మకాయ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మసాలాలన్నీ కూడా కరెక్ట్ గా సెట్ అవుతాయి. లాస్ట్ వీక్ నేను మటన్ బిర్యానీ వీడియో పోస్ట్ చేశాను కదా, అందులో 1-2 సార్లు మటన్ ని చికెన్ అన్నాను. ఆ వీడియో కింద కమెంట్ నేను పిన్ చేసి పెట్టాను, అలవాటుగా అనేసాను అని. అయినా చాలా మంది కామెంట్ చేశారు, మాకు తెలిసిపోయింది అక్క నువ్వు చికెన్ లవర్ కదా, అందుకే మటన్ ని కూడా చికెన్ అనేస్తున్నావు అలవాట్లో అని. నిజంగా మనం మటన్ ఎప్పుడో రేర్ గా తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఎక్కువ ఇంట్లో చికెనే వాడుతుంటాము, చికెనే వండుకొని తింటుంటాము. నేను వీడియోస్ పోస్ట్ చేసినా కూడా చికెన్ కి సంబంధించినవే ఎక్కువ పోస్ట్ చేస్తాను. సో అలా అలవాటు అయిపోయి నోటికి చికెన్ అని వచ్చేసింది అనమాట. ఇంక ఇవాళ చికెన్ బిర్యానీయే కాబట్టి మటన్ అని పలికే ఛాన్సే లేదు అసలు. పెరుగు నిమ్మకాయ కూడా కలిపి చికెన్ ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇంక ఇప్పుడు మనం రైస్ సోక్ చేసుకుందాము. 1.5 kg chicken కి మేము 1 kg rice తీసుకున్నాము. మా వారు బిర్యానీ చేస్తే ఓన్లీ బాస్మతి రైసే యూస్ చేస్తారు, కానీ నేనైతే బాస్మతి రైస్ తో పాటు నార్మల్ రైస్ కూడా ఒక చిన్న టీ గ్లాస్ అయినా యాడ్ చేస్తాను. ఫ్లేవర్ బాగుంటది అనిపిస్తుంది నాకు. ఇంక ఈయన స్టైల్ ఈంది కదా. రైస్ కడిగిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర పుదీనా తరుగు, 7-8 లవంగాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 2-3 బిర్యానీ ఆకులు, ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్ ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఆయిల్ కంపల్సరీ అండి. బియ్యాన్ని చికెన్ ని తక్కువలో తక్కువ ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక పెద్ద ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే బిర్యానీలో కరివేపాకు స్కిప్ చేసేయచ్చు, మేమైతే కొంచెమైనా యాడ్ చేస్తాము. కడాయి కొంచెం పెద్దదైంది కదా, కానీ తప్పలేదు, ఇంకో ఆప్షన్ లేదు. ఇంకొక కడాయి ఉంది కానీ దాంట్లో సరిపోదేమో అనిపించి ఇది పెట్టాము. ఇదేమో కొంచెం పెద్దదైంది అనిపించింది. అయినా కొంచెం స్పేషియస్ గా ఉంటేనే కలుపుకోవడానికి అది బాగుంటది, బిర్యానీ కూడా పర్ఫెక్ట్ గా ఉడుకుతుందిలే అని చెప్పేసి ఇది పెట్టేశాము. ఆనియన్ ముక్కలు మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్, అలాగే కొంచెం వాటర్ వేసుకోండి, ఒక గ్లాస్ వరకు పడతాయి. కొలత ప్రకారం చెప్పాలంటే ఒక పావు లీటర్ అనుకోండి. వాటర్ పోసేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి చికెన్ ఒక 50% ఉడికేంత వరకు ఉడికించుకోండి. చికెన్ కొంచెం ఉడుకు పట్టిన తర్వాత రైస్ కూడా స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించేసుకుందాము. రెండు సిమిలర్ గా ఉడికించుకోవాలండి. రైస్ కూడా ఒక 50% ఉడికించుకుంటే సరిపోతుందండి. రైస్ చికెన్ రెండు 50% ఉడికిన తర్వాత రెండు కలిపి దమ్ పెట్టేసుకోవడమే. చికెన్ ఏంటంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. అలా అని ఓ కలిపేసుకోకండి, వీడియోలో చూస్తున్నారు కదా, జస్ట్ గరిటెతోటి అలా కలిపామంటే కలిపామన్నట్టుగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చికెన్ రైస్ రెండు 50% ఉడికిపోయాయి. ఇప్పుడు మనం రైస్ తీసుకొని చికెన్ మీద లేయర్లు లాగా వేసేసుకోవడమే. అబ్బా మా వారు చూడండి, రైస్ తీసి చికెన్ లో వేసేటప్పుడు వాటర్ కింద పడతాయని కింద గరిటె పెట్టి మరీ తీసుకెళ్లి వేస్తున్నారు. ఇది చూసి మీరు ఓ తెగ ఫీల్ అయిపోక్కర్లేదు, నేను లాస్ట్ లో కిచెన్ కూడా చూపిస్తాను.
రు
రైస్ చికెన్ మీద యాడ్ చేసుకునేటప్పుడు మధ్యలో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా తరుగు కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ పైన రైస్ అలా లేయర్స్ లాగా యాడ్ చేసేసుకోండి.
ఇ
ఇప్పుడు ఇందులో మనం రైస్ ఉడకబెట్టుకున్నాం కదా వాటర్, ఆ వాటర్ ఇందులో ఒక 200 ml వరకు యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం చికెన్ గానీ రైస్ గానీ 50% వరకే ఉడికించుకున్నాము. కొంచెం ఈ వాటర్ యాడ్ చేసుకొని దమ్కి పెట్టేసుకున్నామంటే పర్ఫెక్ట్ గా ఉడుకుతుంది ముక్క రైస్. పైన కూడా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకొని కుంకుమ పువ్వు ఉంటుంది కదా, అది పాలల్లో నానబెట్టుకొని వేసుకోవచ్చు. కుంకుమ పువ్వు లేదని చెప్పేసి మేము కొంచెం ఫుడ్ కలర్ పాలల్లో కలిపి యాడ్ చేసుకున్నాము. ఫుడ్ కలర్ అంత మంచిది కాదు, నేనైతే ఓన్లీ వీడియో కోసమనే యాడ్ చేశాను. అందులో కుంకుమ పువ్వు లేదు ఇంట్లో, ఇంక తప్పలేదు. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అంచులకి రాసుకుంటూ వేసుకోండి. దీనివల్ల ఏంటంటే మనకి అడుగంటకుండా ఉంటది, ఈ నెయ్యి అంతా కూడా కిందకి వెళ్తది.
ఇ
ఇంకా అంతేనండి, ఇందులో వేయాల్సినవన్నీ వేసేసాము. ఇంకా మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ లో పెట్టి 5 మినిట్స్, మీడియం ఫ్లేమ్ లో పెట్టి 7 to 8 minutes ఉడికించుకుంటే సరిపోతుంది.
ఆ
ఆవిరి బయటికి వెళ్లకుండా పైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. మా వారైతే ఒక గిన్నె నిండా నీళ్లు పోసి పెట్టేశారు.
బి
బిర్యానీ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కిచెన్ పరిస్థితి ఎలాగుందో చూసేద్దామా? చూసారా ఎంత దారుణంగా చేశారో, ఎక్కడ అక్కడే పడేస్తారు. మళ్ళీ చికెన్ దమ్ బిర్యానీ చేస్తూ సగం బిస్కెట్ ప్యాకెట్ తినేశారు.
మ
మా వారికి వండి పెట్టడం అంటే చాలా ఇష్టము. వండేటప్పుడు ఏదైనా తింటూ వండడం కూడా ఒక హ్యాబిట్ అన్నమాట. ఇంక ఇదంతా సర్దుకునేసరికి నాకు సరిపోతది. కౌంటర్ టాపే కాదు, కింద ఫ్లోర్ ని కూడా వదలరు.
అ
అదేం అలవాటు, కౌంటర్ టాప్ మీద ఏదైనా ఉంటే దాని కిందకి నెట్టేస్తారు. అక్కడే ఒక పక్కకి నెట్టొచ్చుగా అంటాను నేను.
ఐ
అయినా నేను మొత్తుకోవడమే గానీ ఆయన నా మాట వినేదే ఉండదు. ఇంక ఇక్కడ మన బిర్యానీ అయితే పర్ఫెక్ట్ గా ఉడికిపోయిందండి. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతుందో. రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ ముక్క కూడా చాలా మెత్తగా ఉడికింది.
ఉ
ఉప్పు, కారం, మసాలాలు అన్ని పర్ఫెక్ట్ గా సరిపోయాయి. మా ఇంట్లో టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేది నా తర్వాత ఎవరైనా.
నా
నాకు నచ్చిందంటే ఇంక దాంట్లో అన్ని కరెక్ట్ గా సరిపోయాయని అర్థం. సో అందుకని మా వారు ఫస్ట్ నన్నే టేస్ట్ చేయమని చెప్తారు. మా వారు బిర్యానీ చేయడం అయిపోయిన తర్వాత నేనైతే జాషు కోసం టమాటా రసం ప్రిపేర్ చేస్తున్నాను.
ను
జాషుకు కూడా ఇప్పుడిప్పుడే అన్ని అలవాటు చేస్తున్నాను, కానీ నాకు మళ్ళీ డౌట్ అన్నమాట. ఒకవేళ తినకపోతే రసం ఉంటే ఒక ముద్ద తింటది కదా అని చెప్పేసి ఇలాంటివి చేసినప్పుడు రసం గాని పప్పుచారు గాని చేస్తాను.
ను
బిర్యానీతో పాటు ఈ రోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్స్ ఏంటనేది చూపిస్తాను రండి. రసం చేశానని చెప్పాను కదా జాషు కోసం, సో రసము, కొంచెం వైట్ రైస్ కూడా వండాను. బిర్యానీ తిన్న తర్వాత కొంచెం పెరుగు వేసుకొని తినాలన్నా ఉంటదిలే అని చెప్పేసి. ఇవాళ మా పిన్ని వాళ్ళని కూడా లంచ్ పిలిచాము, బట్ మేము ముందే చెప్పలేదు. మా పిన్ని అయితే ఇంటి దగ్గర వంకాయ ఎండు చేపలు వేసి కూర చేసిందంట, నాకు ఇష్టం అని చెప్పేసి అది కూడా కొంచెం తీసుకొచ్చింది.
వి
వీటితో పాటు ఆనియన్స్, థమ్స్అప్. బిర్యానీ ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చెప్పేస్తాను.
వి
వీడియో కోసం ఏదో చెప్పడం కాదు కానీ బిర్యానీ అయితే సూపర్ గా వచ్చింది. అసలు రైస్ అయితే భలే ఫ్లేవర్ఫుల్ గా ఉంది. మా రీతమ్మకి కాలుకి ఏదో తగిలింది, అప్పటి వరకు ఏడ్చుండింది పాపం, అందుకే మొహం అలా ఉంది.
ఇ
ఇంత మంచి దమ్ బిర్యానీ నా ముందలున్నా సరే నా మనసంతా వంకాయ ఎండు చేపల కూర మీదే ఉంది. కానీ ఈ బిర్యానీ తినేసరికి నా పొట్ట ఫుల్ అయిపోయింది. ఇంకా కూర ఈవినింగ్ అన్న తినాలి. ఇంకా మా వాళ్ళందరూ కూడా టేస్ట్ చేసి ఎలా ఉందనేది చెప్పేస్తారు, చూసేయండి.
ఇంకా బిర్యానీ తినేసిన తర్వాత అందరం కొంచెం థమ్స్అప్ తాగేసాము. నిజం చెప్పాలంటే ఇదంత మంచి అలవాటు కాదు. హెవీ ఫుడ్ ఏదైనా తిన్నప్పుడు కూల్ డ్రింక్స్ తాగకూడదు. అంతకు ముందు తాగే వాళ్ళం కానీ ఈ మధ్య అంతా అవాయిడ్ చేసేసాము. ఈ రోజు దమ్ బిర్యానీ కదా తాగాలనిపించి ఇవాళ తెచ్చుకున్నాం అంతే. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత సండే కదా, సో మూవీ టైం అన్నమాట. అందరం ప్రశాంతంగా కూర్చొని అలా వైకుంఠపురంలో మూవీ పెట్టుకొని కొంచెం సేపు మూవీ అయితే ఎంజాయ్ చేసాము. ఈ వీడియో చివరి వరకు చూసారంటే మీకు వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటది. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.